రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మేషరాశి వారికి సంవత్సర ఫలితాలు అనమాట ఎలా ఉంటాయి అని స్త్రీలకు పురుషులకు కూడా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటూ మేషరాశి గురించి తెలుసుకుందాము. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు కృతికా నక్షత్రం ఒకటవ పాదం జన్మించిన వారందరూ కూడా మనకి మేషరాశి కిందకి చెందుతారు. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మంచి ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పొచ్చండి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు కూడా శనిగ్రహం మే పదకొండవ ఇంట్లో ఉంటాడు. అది అనుకూలమైన స్థితే. అయితే దీని మూడవ దృష్టి మీ మొదటి ఇంటిపై పడుతుంది కాబట్టి కొంత జాగ్రత్త అవసరం మీకు. మార్చి తర్వాత శని పన్నెండవ ఇంట్లో ప్రవేశిస్తాడు. దీనివల్ల చాంద్రమానం ప్రకారం ఏలినాటి శని ప్రారంభమవుతుంది. భయపడవలసిన అవసరం అయితే లేదు, ఎందుకంటే మీకు మే నెల తర్వాత రాహువు అనుకూల స్థితిలోనే ఉంటాడు. ఇది మీకు లాభదాయకం కూడా. గురుగ్రహం మే మధ్య వరకు రెండో ఇంట్లో ఉండి ఆ తర్వాత మూడో ఇంట్లోకి మారిపోతాడు అనమాట. ఈ సంవత్సరం మీరు ఎక్కువ శ్రమించి పనిచేయవలసి ఉంటుంది. మీ ప్రయత్నాలకు తగిన మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. విదేశీ వ్యవహారాలు, ప్రయాణాలు మరియు కమ్యూనికేషన్ రంగాలలో ఉన్న వారికి ఈ సంవత్సరం మంచి అవకాశాలు అయితే అందిస్తుంది. కుటుంబ విషయాల్లో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. ఆర్థిక విషయాల్లో మంచి పురోగతి అయితే ఉంటుంది. ఆర్థికంగా సామాన్యం కంటే మెరుగైన ఫలితాలు అయితే ఇస్తుందన్నమాట. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అయితే వహించండి. విద్యార్థులకు మంచి కాలం మంచి కాలం అని చెప్పొచ్చు. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుంది? కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ, వైవాహిక జీవిత రంగాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, పరిహారాలు కూడా తెలుసుకుందాము. రెండు వేల ఇరవై సంవత్సరంలో కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సర ప్రారంభంలో కుటుంబ సభ్యుల మధ్య మంచి సామరస్యం అయితే ఉంటుంది. కానీ సంవత్సరం చివరి భాగంలో కొన్ని అభిప్రాయ భేదాలు తలెత్తుతాయి. కుటుంబ సభ్యులు మొండి వైఖరి వల్ల గొడవలు లాంటివి వస్తూ ఉంటాయన్నమాట. వీటిని నివారించడానికి సహనంతో, వివేకంతో వ్యవహరించండి. మీరు అనవసరమైన గొడవలకు దూరంగా ఉండటం చాలా మంచిదన్నమాట. తాత్కాలిక చర్యల వల్ల సమస్యలు పరిష్కరించుకోవాలి. అప్పటికప్పటికే మీరు మాట్లాడుకుని పరిష్కరించుకోండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధ అయితే వహించండి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయి. కొత్త ఇంటిని కొనుగోలు చేసే అవకాశం ఉంది. గృహ నిర్మాణం లేదా మరమ్మతులు చేయాలనుకునేవారు చేసుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంది. బంధువులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. పిల్లల భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు అయితే తీసుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారంతో ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది.
మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అంటే రెండు వేల ఇరవై ఐదులో సామాన్యం కంటే మెరుగైన ఫలితాలు అయితే కనపడుతున్నాయండి. సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు గురుగ్రహం మీ ధనస్థానంలో ఉండటం వలన ఆర్థిక లాభాలు అయితే ఉంటాయి. మీ ప్రయత్నాలు సఫలమై ధన సంపాదన అయితే బాగుంటుంది. మే తర్వాత గురుగ్రహం మూడో ఇంట్లోకి మారినప్పుడు ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది. మే తర్వాత రాహువు లాభస్థానంలో ప్రవేశించటం వలన మీ లాభాల అవకాశాలు మరింత పెరుగుతాయి. పొదుపు చేయటంలో కొంత వెనుకబడినప్పటికీ ఆదాయం మాత్రం బాగుంటుంది. నిరంతర కృషితో సంవత్సరం పొడవునా స్థిరమైన ఆర్థిక స్థితిని అయితే కొనసాగించగలుగుతారు. పెట్టుబడులు పెట్టే ముందు ఒకసారి నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా మంచిది. ఆదాయ మార్గాలు లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ లాభాలు కూడా ఉంటాయి. మీకు పాత బాకీలన్నీ వసూలవుతాయి. భూమి ఆస్తి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఊహాత్మక పెట్టుబడులకు దూరంగా ఉండటం చాలా మంచిది. మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి పరంగా రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉంటుంది అంటే వృత్తి జీవితం ఆసక్తికరమైన మలుపులైతే తిరుగుతుందండి. సంవత్సరం ప్రారంభం నుండి మార్చి వరకు ఉద్యోగ అవకాశాలు అనుకూలంగా ఉంటాయి. మార్చి తర్వాత అయితే కొన్ని సవాళ్ళు అయితే వస్తాయి మీకు. మే తర్వాత రాహు అనుకూల స్థితి వల్ల మంచి ఫలితాలు అయితే ఉంటాయి. శని స్థానం కారణంగా అధిక శ్రమ చేయవలసి ఉంటుంది. ప్రయాణాలు లేదా ఫీల్డ్ వర్క్లో ఉన్న ఉద్యోగాల్లో ఉన్న వారికైతే వారి కృషికి తగిన ఫలితాలు అయితే లభిస్తాయి. టెలికమ్యూనికేషన్, కొరియర్ సర్వీసెస్, ప్రయాణ సంబంధిత కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు మే నెల తర్వాత మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. కొత్త ఉద్యోగావకాశాలు లభించవు. ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు అయితే ఉంటాయి. పని స్థానంలో మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తిపరమైన శిక్షణ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. పెద్ద ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పు ఆలోచిస్తున్నారు, జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి ఉద్యోగ విషయంలో మార్పు కోసం అయితే. ఇక రెండు వేల ఇరవై ఐదు స్త్రీ పురుషులకు వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది అంటే మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. సంవత్సర ప్రారంభం నుండి మార్చి వరకు వ్యాపారంలో మంచి లాభాలు అయితే ఉన్నాయి. మీ కృషి వ్యాపారాన్ని విజయవంతమైన మరియు లాభదాయకమైన దిశలో నడిపిస్తుంది. మార్చి తర్వాత శని పన్నెండవ ఇంట్లో మారటం వలన కొందరికి సవాళ్ళు ఎదురవుతాయి. అయినప్పటికీ స్వస్థలం కాకుండా వేరే ప్రాంతాల్లో వ్యాపారం చేసే వారికి సంతృప్తికరమైన ఫలితాలు అయితే వస్తాయి. విదేశాల వ్యాపారం చేసేవారు లేదా విదేశీ కంపెనీల్లో పనిచేసేవారు మంచి ఫలితాలైతే పొందుతారు. కొత్త వ్యాపార అవకాశాలు అన్వేషిస్తారు మీరు. భాగస్వాములతో సత్సంబంధాలు బాగుంటాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. మార్కెటింగ్ వ్యూహాలు మెరుగుపరుచుకోవాలి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా అయితే ఉంటాయి. నూతన టెక్నాలజీని అవలంబించడం ద్వారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. మేషరాశికి చెందిన స్త్రీ పురుషులు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందంటే విదేశీ అవకాశాల విషయంలో మంచి ఫలితాలు అయితే ఉన్నాయండి. మే నెల తర్వాత గురుగ్రహం మూడో ఇంట్లో ఉండటం వలన ప్రయాణ యోగాలు బలంగా అయితే ఉన్నాయి. వ్యాపార ఉద్యోగ నిమిత్తం విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. విదేశాల్లో చదువు లేదా ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్న వారికి అనుకూలమైన కాలం. విదేశీ సంస్థల్లో వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారికి మంచి అవకాశాలు అయితే వస్తాయి. అయితే ప్రయాణ సమయంలో వాహనాలు నడపడంలో జాగ్రత్త వహించాలి. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. విదేశాల్లో ఉన్న బంధువులతో సత్సంబంధాలు మెరుగుపరచుకోండి. తీర్థయాత్రలు చేసే అవకాశం కూడా ఉంది. స్త్రీ పురుషులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రేమ వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అంటే ఆసక్తికరంగా ఉంటుందండి. సంవత్సర ప్రారంభం నుండి మార్చి వరకు శని దృష్టి పంచమ స్థానంపై ఉండటం వలన నిజమైన ప్రేమలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. మే తర్వాత కేతువు పంచమ స్థానంలో ఉండటం వలన జీవిత భాగస్వాముల మధ్య అపోహలు అయితే వస్తాయి. అటువంటి సమయాల్లో నమ్మకం మరియు విశ్వాసం చాలా ముఖ్యం అన్నమాట. పెళ్లి యోగ్యులైన వారికి వివాహ సంబంధాలు అయితే కుదురుతాయి. మే మధ్య వరకు గురుగ్రహం ద్వితీయ స్థానం ఉండటం వలన కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహితులకు దాంపత్య జీవితం సంతోషకరంగా ఉంటుంది. భాగస్వామి నుండి మంచి సహకారం అయితే లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ప్రేమ జీవితంలో ఉన్నవారు తొందరపడి నిర్ణయాలు అయితే తీసుకోకండి. దాంతోపాటుగా మేషరాశి చెందిన స్త్రీ పురుషులకు ఆరోగ్య విషయం ఎలా ఉంటుంది అంటే రెండు వేల ఇరవై ఐదులో కొంచెం ఆరోగ్యంపై అయితే శ్రద్ధ అయితే పెట్టాలి మీరు. సంవత్సర ప్రారంభం నుండి మార్చి వరకు ఆరోగ్యం బాగుంటుంది. మార్చి తర్వాత శని పన్నెండవ ఇంట్లోకి మారటం వలన చాంద్రమాన ప్రకారం ఏలినాటి శని ప్రారంభమవుతుంది కాబట్టి దీని ప్రభావం వలన ఆరోగ్యం కొంత బలహీనపడే అవకాశం ఉంది. ఒత్తిడి నుండి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. సరైన నిద్రపోవటం చాలా ముఖ్యం. శారీరక శ్రమను మీ ఆరోగ్య స్థితికి అనుగుణంగా సర్దుబాటు చేసుకోవాలి. నియమిత వ్యాయామం చేయండి. ఆహార నియమాలు పాటించండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి యోగా ధ్యానం చేయండి. రోగ నిరోధక శక్తిని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం చాలా మంచిది. అలాగే విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేషరాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే సగటున మెరుగైన ఫలితాలే ఉంటాయండి. వీళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే చదువుపై పూర్తి శ్రద్ధ పెట్టినట్లయితే ఫలితాలు బాగా ఉంటాయి. ఇంకా ఉన్నత విద్యకు సంబంధించిన గ్రహమైన గురుడు మే మధ్య వరకు అనుకూల స్థితిలో ఉండటం వలన ఈ కాలం విద్యాపరంగా విజయం విజయవంతంగా ఉంటుంది వీళ్ళకి. మే తర్వాత tourism, travel, mass communication, telecommunication వంటి రంగాల్లో చదువుతున్న విద్యార్థులకు ప్రత్యేకంగా అనుకూలమైన సమయం. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థులు కష్టపడి చదువుకోవాలి. ఉన్న చదువుల కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించాలి. అధ్యాపకుల మార్గదర్శకత్వం సద్వినియోగం చేసుకోండి. మేషరాశి వారు చేసుకోవాల్సిన పరిహారు పరిహారాలు అన్నమాట. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరాన్ని ధరించండి. మీకు వీలైతే నెలలో ఒకసారి శివునికి అభిషేకం చేయించుకోండి. ప్రతి శనివారం శనిదేవునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. నువ్వులు నైవేద్యంగా సమర్పించండి. శని జపం చేయడం ద్వారా శని దోషం తగ్గుతుంది. మీకు వీలైనప్పుడు పంచాక్షరి మంత్రం జపించండి. వృద్ధులకు పేదవారికి సహాయం చేయండి. గురువారం పూజలు చేసుకోండి ఇంట్లో. ఈ పరిహారాల్లో ఏదైనా ఒక పరిహారంగా రెండు కానీ మీకు కుదిరిని చేసుకోండి. ప్రత్యేకంగా వీళ్ళకి ఏమేమి సూచనలు చేయొచ్చు అంటే ఆలోచనలు ముందుకు సాగాలన్నమాట. పాజిటివ్ ఆలోచన ముందుకు సాగండి. కోపం, అహంకారం నుండి దూరంగా ఉండండి. వృత్తి వ్యాపారాల్లో నిజాయితీగా ఉండాలి. మీరు కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండండి. పెద్దల ఆశీర్వాదం, సలహాలు తీసుకోండి. దైవ కార్యాలలో పాల్గొనండి. సహనంతో, వివేకంతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక చింతన అయితే పెంచుకోండి. ఈ పరిహారాలు మరియు సూచనలు పాటిస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మేషరాశి వారికి మంచి ఫలితాలు అయితే ఉంటాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలుగుతారు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.